అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి 12వ పీఆర్సీపై ఇప్పటికే ఒక సంవత్సరం వృధాగా అయిపోయింది. మళ్ళీ కమిటీ వేస్తారా, IR ఈ నెలలోనే ప్రకటిస్తారా అనేది ఈ వీడియోలో ఒకసారి క్లియర్ కట్ డిస్కస్ అయితే చేసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గత వైసీపీ ప్రభుత్వం 12వ పీఆర్సీకి సంబంధించి జూలై నెలలో కమిటీ అయితే వేయడం జరిగింది. 2023 సంవత్సరం జూలైలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీకి 1 ఇయర్ గడువు ఇచ్చింది. ఈ గడువులోగా తన యొక్క రిపోర్ట్ని అప్పచెప్పాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. అయినప్పటికీ పీఆర్సీ కమిటీ వేశారే కానీ దానికి సంబంధించి ఉద్యోగులను కేటాయించగా ఆ కమిటీ యొక్క చైర్మన్ రాజీనామా కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం వన్స్ అధికారంలోకి వచ్చిన వెంటనే 12వ పీఆర్సీకి సంబంధించి కసరత్తు మొదలు పెడతాం, IR తొందరలోనే ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో అయితే ఒక సంవత్సరం వృధా అయిపోయింది కాబట్టి మళ్ళీ కమిటీ వేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన సమయం అయితే వస్తుంది. వన్స్ పీఆర్సీ అమలు చేయాలంటే ఖచ్చితంగా పీఆర్సీ కమిటీ వేసి దానికి సంబంధించి పే స్కేల్స్ అన్నీ కేటాయించి ద్రవ్యోల్బణం ఆధారంగా కొత్త స్కేల్స్ని అయితే ఇస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా కమిటీ వేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకుని ఉద్యోగి యొక్క కనిష్ట గరిష్ట వేతనాల్ని నిర్ణయించడం జరుగుతుంది. సో ఈ కమిటీ ఇచ్చే రిపోర్ట్ని ఆధారంగానే చేసుకుని ఉద్యోగులకు పే స్కేల్స్ అయితే ఇస్తారు. సో కాబట్టి మళ్ళీ కమిటీ అయితే వేస్తారండి. అయితే ఈసారి ఆ కమిటీకి సంబంధించి కొంచెం డ్యూరేషన్ తక్కువగా ఇచ్చి సాధ్యమైనంత తొందరలోనే ఆ కమిటీ యొక్క రిపోర్ట్ని అప్పచెప్పాలి అని చెప్పేసి ప్రభుత్వానికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే IR ఈ నెలలోనే ఇస్తారా అంటే ఈ నెలాఖరులో ఉద్యోగులతో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారితో భేటీ అయితే ఉందండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీ విషయాలు అయితే రాబోతున్నాయి. అయితే ఉద్యోగుల యొక్క డిఏ డిఆర్ బకాయిలకి సంబంధించి దాదాపుగా 20,000 కోట్ల వరకు ఉన్నాయి. ఇకపోతే ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సో తాజాగా జూలై 1న జూన్ నెల జీతాలు ఇవ్వడానికి ఉద్యోగ పెన్షన్లకు 5,500 కోట్లు, అలాగే సామాజిక పెన్షన్లకి సంబంధించి 4,400 కోట్లు, నియర్లీ 10,000 కోట్ల వరకు అవసరం అయితే అవుతుంది. ఇకపోతే IR అనేది 10 నుంచి 15% ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా మనకి సమాచారం కూడా వస్తుంది. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి లేట్ అయితే అవ్వచ్చు, కానీ ఈలోగా ఖచ్చితంగా IR ఇస్తారు. సో 12వ పీఆర్సీ లేట్ అయినా 2023 జూలై నుంచే ఈ 12వ పీఆర్సీకి సంబంధించి ఏరియర్స్ అయితే ఉద్యోగులకు జమ చేస్తారు. దీంట్లో ఎటువంటి సంశయము లేదు. సో ఖచ్చితంగా 12వ పీఆర్సీపై ఉద్యోగులు ఎటువంటి నష్టము లేకుండా ప్రభుత్వం అయితే ఈసారి గట్టిగానే చేస్తుంది. సో ఇదండి వాళ్ళ ఉద్యోగులకి వచ్చిన తాజా సమాచారం. For more update subscribe to our channel. Thank you friends, have next day.